Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
సర్వేంద్రియానాం నయనం ప్రధానం. కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. అసలు ఉదయగిరి టీడీపీ టికెట్ ఎవరికి ఇంతవరకు చంద్రబాబు నాయుడు కూడా తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నాడంటే అది ఏ విధమైన పరిస్థితికి దారితీస్తుందని చెప్పి ఉదయగిరి టీడీపీ కార్యకర్తలు చాలా మనోవేదనకు గురవుతున్నారు. ప్రతిసారి చంద్రబాబు నాయుడు చేసే మొదటి తప్పిదం టికెట్ కన్ఫర్మ్ చేయడంలో చాలా వరకు ఆలస్యం చేయడం వల్ల ఇటు ప్రజల్లోకి వెళ్ళలేక, ఇటు టికెట్ ఎవరికి తెలియలేక, వారు మనీ అడ్జస్ట్మెంట్ చేసుకోలేక, ఇటు మేనేజ్మెంట్ పోలింగ్ కూడా కరెక్ట్గా ఇది చేసుకోలేక చాలా వరకు టికెట్ ఆశావాహులు భంగపడుతూ ఉన్నారు. దానిపైన వెంటనే చంద్రబాబు నాయుడు స్పందించి తగిన రీతిలో ఇమ్మీడియట్లీ ఉదయగిరి టికెట్ ఎవరికి అనేది కన్ఫర్మ్ చేయకపోతే నెక్స్ట్ రాబోయే కాలంలో ఇక టైం కూడా గడువు కూడా ఎక్కువ లేదు కాబట్టి బంగారు పళ్ళెంలో తీసుకోబోయి వైసీపీకే పగ్గాలు ఇచ్చినట్టు అవుతుందని చెప్పి టీడీపీ వర్గీయులు భావిస్తూ ఉన్నారు. ఇటు కాకర్ల సురేష్, ఇటు బొల్లినేని రామారావు, ఇటు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కంభం విజయరామిరెడ్డి నలుగురు టికెట్ పైన ఆశావాహులుగా ఉన్నారు. ఆ నలుగురిని ఏదో ఒక విధంగా సమన్వయపరిచి ఎవరు అనేది ఇంతవరకు డిక్లేర్ చేయకపోవడంతో ఇటు నాలుగు వర్గాలుగా చీలి ఇటు టీడీపీ పార్టీ బలహీనపడే పరిస్థితి పూర్తి స్థాయిలో ఏర్పడిందని కూడా మనం ఖచ్చితంగా చెప్పచ్చు. ఇకనైనా కూడా చంద్రబాబు నాయుడు గారు, అంటే నారా లోకేష్ గారు ఒకరికి హామీ ఇస్తారు, చంద్రబాబు నాయుడు గారు ఒకరికి హామీ ఇస్తారు, అక్కడుండే మెయిన్ కొద్ది మంది ఆయన సలహాదారులు ఇంకొకరికి హామీ ఇస్తారు. ఈ విధంగా జరుగుతున్న క్రమంలో ఇంకా జాప్యం జరిగే కొద్దీ దాదాపు 70-72 రోజులు చిలుకే ఉంది కాబట్టి ఇక కానీ తొందరగా కానీ మేలుకొని ఉదయగిరి టికెట్ కానీ ఎవరికనేది కన్ఫర్మ్ చేయకపోతే, అధిష్టానం కానీ కరెక్ట్గా కానీ చెప్పకపోతే దాదాపు టీడీపీ పార్టీ పూర్తి స్థాయిలో ఉదయగిరిలో ఫెయిల్యూర్ అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం ఉందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పచ్చు.